శనిగ్రహం ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి సిద్ధగమనంలో ప్రయాణించబోతోంది. ఈ నాలుగు రాసులవారికి అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. శనిగమనంలో భారీ మార్పు జరుగుతోంది. మీ రాశి కూడా ఉందా? చివరి వరకు చూడండి. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుంచి పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా ఒకటి. వృషభం. శని మార్గి అవడంతో ఉద్యోగం, వ్యాపారంలో మంచి అవకాశాలు వస్తాయి. అనుకోకుండా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. రెండు. కన్య. గౌరవం, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగం చేస్తున్నవారికి ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల భాగ్యం. వ్యాపారంలో వేగం, లాభాలు పెరుగుతాయి. మూడు. కుంభం. ఈ రాశి అధిపతి శని కావడంతో ప్రయోజనం రెండింతలు ఉంటాయి. సమస్యలు తగ్గుతాయి, అదృష్టం పనిచేస్తుంది. పని అడ్డంకులు తొలగి ముందుకు సాగుతారు. నాలుగు. మకరం. న్యాయ సంబంధ సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. పెద్ద పెట్టుబడులు చేస్తే లాభం వచ్చే అవకాశం ఉంది. మీ రాశి ఇందులో ఉందా? ఇక మీ కష్టాలకు ముగింపు పలికే కాలం ప్రారంభమైంది. శని కృపతో మీ జీవితం కొత్త మలుపు తిరగబోతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రాశి పేరు కామెంట్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.